ఏర్పడింది. కొన్ని సమస్యలు వాటిని కూడా నేను కూడా ఒక పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా ఒకరికి వచ్చినటువంటి సురేంద్ర గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. నేను మరి హైదరాబాద్లో ఉండగానే సోదరుడు మధుసను, అదేవిధంగా మన నేషనల్ అవార్డు గ్రహీత రామయ్య సార్, నేను అనుకున్న రామయ్య సార్ గారు ఇట్లాంటివి చేస్తాడు బాగా అని. ఎందుకంటే అబ్బాపురంలో గత 2 years బ్యాకే అనుకుంటా మరి పిల్లలకు కావాల్సినటువంటి ల్యాబ్ కానీ ఇతరత్ర మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ వాళ్ళకి కావాల్సినటువంటి సామాన్లను కానీ ఇతరత్ర తీసుకొచ్చి వాళ్ళలో విద్యా నైపుణ్యాన్ని మారుమూల ప్రాంతాలకు కూడా ఉండాలి, మనం కూడా మిగతా ప్రాంతాలకేం తక్కువ కాదు, మన పిల్లలు కూడా అగ్రభాగాన ఉండగలుగుతారు, ఉంటారు అని నిరూపించాలన్నటువంటి సంకల్పంతో వారు చేసినటువంటి కృషి నాకు తెలుసు. కాబట్టి వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి మరి నేషనల్ వరకు కూడా వెళ్ళి వారు అవార్డు తీసుకొచ్చేప్పుడు జిల్లాలలో మన ములుగుకే మరి యొక్క DO గారి ద్వారా నేషనల్ అవార్డు వరకు వెళ్ళి సాధించుకోవడం అనేది ఇక్కడ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ను, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఉపాధ్యాయులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఇంకా మరింత గురుతరమైనటువంటి బాధ్యత ఉంది మన మీద. ఎందుకంటే మనం ఒక అడుగు నేషనల్ వరకు వెళ్ళినామంటే 100% మనము ఎడ్యుకేషన్లో అగ్రభాగాన ఉండే విధంగా బాధ్యత వచ్చినట్టు. ఎందుకంటే ఒక అవార్డు వచ్చింది కాబట్టి మరి రిలాక్స్ అయిపోదాం అనేది కాదు. ఆ యొక్క అంచనాలను, సమాజం పెట్టుకున్న అంచనాలను లేదా రాష్ట్రం నుంచి కేంద్రం దాకా పోయినటువంటి ఆ యొక్క అంచనాలను మనం కాపాడుకుంటూ ఇంకా మిగతా సమాజంతో మిగతా రాష్ట్రాలతో పోటీ పడే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి మన వెనుకబడ్డ ప్రాంతాలు, కూలి కుటుంబాలు ఎక్కువ, సొంతంగా మరి రకరకాల ఏదైతే ఎక్విప్మెంట్స్ అవసరం ఉంటాయో వాళ్ళకు పిల్లలకు కావాల్సినటువంటి స్టడీ మెటీరియల్ అవసరం ఉంటుందో అది వాళ్ళు కొనుక్కోలేనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఒకవైపు నుంచి డిపార్ట్మెంట్స్గా గవర్నమెంట్స్ నుంచి కూడా కొంత వెనుక ముందు అటువంటి పరిస్థితి కూడా ఉన్నది కాబట్టి, ఉండింది కాబట్టి ఖచ్చితంగా ఇదొక ఆదర్శంగా తీసుకొని మేము కూడా గవర్నమెంట్ దృష్టిలో పెట్టి ఇది ఎంత మేరకు ఉపయోగపడుతుంది, ఇంకెట్లా చేస్తే బాగుంటుంది అనేటువంటి అంశాన్ని కూడా మరి చర్చించి తప్పకుండా ఇంకా మిగతా మెటీరియల్ కూడా అందే విధంగా, మిగతా స్టూడెంట్స్ కూడా అందే విధంగా కృషి చేసేటువంటి అంశాన్ని నేను రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో కూడా పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్వచ్ఛంద సంస్థలకు నేను స్వాగతం పలుకుతా ఉన్నా. మీకు ఏ ప్రాంతంలో ఈ ప్రాంత ప్రజల యొక్క ఆర్థిక, సామాజిక, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ పరంగా ఏ రకంగా ఉపయోగపడితే అవన్నీ కూడా మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ వెనుకబడినటువంటి ప్రాంత ప్రజల యొక్క అభివృద్ధిలో మీరు ఏ రకంగా మాకు తోడ్పాటు అందిస్తే తప్పకుండా అవన్నీ కూడా ప్రజలకు చేరవేసే విధంగా నేను ఒక వారధిగా, సారథిగా ఉంటానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నాకు తెలుసు, కరోనా వచ్చినప్పుడు మేమేదో చిన్నగా స్టార్ట్ చేసినాం, 23 మందితో సామాన్లు ఇవ్వడం, అది లక్షల మంది దాకా రీచ్ కాగలిగినాం. ఆ కష్టంలో వాళ్ళందరికీ చేరువైనామంటే అనేక మంది స్వచ్ఛంద సంస్థలు, వ్యక్తులు, మీలాంటి ఉద్యోగులు, పిల్లలు వాళ్ళ ప్యాకెట్ మనీ కోసం తల్లిదండ్రులు ఇచ్చినాయి అవన్నీ కూడా తీసుకొచ్చి ఏదో ఒక రూపంలో ఆ లాక్డౌన్ సమయంలో అందరికీ కరోనా కష్టకాలంలో సరుకులు అందించగలిగినాం, వరదలు వస్తే అందించగలిగినాం, అదే విధంగా ఇల్లు గాలి మేము తినగలుగుతామని చెప్పగలిగారు. అంటే మనం ఇచ్చేటప్పుడు ఒక్కటే చెయ్యి అనిపిస్తుంది, మనకు మనకు ఒక్కటే, కానీ అట్లా 100 మంది స్పందిస్తే 100 చేతులు, కాబట్టి వేల మంది యొక్క సమస్యలను మనం పరిష్కరించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది, సహాయం చేయడానికి. కాబట్టి ఈరోజు మరి ఇక్కడ ఎంతో మంది ఉపాధ్యాయులు ఉన్నారు. కేజీబీవీ నుంచి కూడా వచ్చినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ సమస్యలు కూడా చెప్పిర్రు. మీరు కూడా సమస్యలలోనే ఉన్నారు, ఉపాధ్యాయులు కూడా. మీ అందరి యొక్క మనసులో ఏముందో నాకు తెలుసు. ఎందుకంటే జీతాలు టైంకు రాక ఎన్ని ఇబ్బందులు పడ్డారు. మీరు రకరకాల లోన్స్ పెట్టుకొని అవిటిని కట్టలేక మరి బ్యాంకుల నుంచి ఇతరత్ర కూడా ఇబ్బందులు పడ్డారు. కాబట్టి మేము 100కు 100% ఆ యొక్క మీ ఆకాంక్ష నెరవేర్చాలి ఫస్ట్. ఎందుకంటే మీరు సంతోషంగా ఉంటేనే పిల్లలు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఫస్ట్ ఉపాధ్యాయులు కరెక్ట్గా వాళ్ళ మైండ్ సెట్ మంచిగా ఉండాలి. మీరు బాధలో ఉంటే దాని యొక్క రిఫ్లెక్షన్ ఖచ్చితంగా పిల్లల మీద పడుతుంది. కాబట్టి మిమ్మల్ని సంతృప్తి పరిచే విధంగా, సంతోషపెట్టే విధంగా ఈ నూతన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి యొక్క, సీఎం గారి యొక్క ఆధ్వర్యంలో మేము పూర్తి చేయడానికి తప్పక కట్టుబడి ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థులు కూడా పొద్దున వచ్చి ఉంటారు, ఆకలై ఉంటుంది పాపం. కాబట్టి మరి మీ అందరినీ ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. మీరందరూ కూడా ఇంకా ఇంకా నేను మీ అందరితో ఇంటరాక్ట్ అవుతా. ఒక 3-4 డేస్ అసెంబ్లీ ఉంది. అదే కాకుండా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈరోజు ముర్ము గారు ఇక్కడికి వస్తున్నారు, మన హైదరాబాద్కి వస్తున్న సందర్భంగా ఆ ప్రోటోకాల్ కూడా నాకు కొంచెం బాధ్యత ఉంది. సో నేను కొంచెం వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి మీతో ఎక్కువ మరి టైం కేటాయించలేకపోయినందుకు మన్నించాలని కోరుకుంటూ, మీ ప్రతి సమస్య పరిష్కారానికి మీ ఆడబిడ్డనే ఉన్నది అక్కడ అని అంతే చొరవతో ఎప్పుడైనా రావచ్చు. మంత్రి అయింది కదా మనకు దూరం అయిందని అనుకో.
దిగండి అమ్మా, మీరు దిగి లైన్లో ఉండండి.